మెదక్ జిల్లా రామాయంపేటలో ఎమ్మార్పీఎస్ నాయకులు సంబరాలు నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ఆమోదం తెలపడంపై హర్షం వ్యక్తం చేశారు. స్థానిక మెదక్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమ ఫలితంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ బిల్లు పార్ల అసెంబ్లీలో పెట్టినప్పుడు ఆ యొక్క బిల్లుకు అన్ని పార్టీలు మద్దతిచ్చి ఆ యొక్క బిల్లు పాస్ కావడం జరిగింది. అందుకొరకు రాష్ట్ర ముఖ్యమంత్రికి మరియు అన్ని పార్టీల నాయకులకు, ప్రజాప్రతినిధులకు మేము మాదిగ సామాజిక వర్గాన మాదిగ సామాజిక వర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క వర్గీకరణ ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ యొక్క వర్గీకరణ ఎవరికి వ్యతిరేకం కాదు. సామాజిక న్యాయం కొరకే గత ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ ఉద్యమం జరిగింది. ఆ యొక్క ఉద్యమం జరిగే క్రమంలో ఈ యొక్క రెండు రాష్ట్రాలల్లో, దేశంలో ఈ యొక్క వర్గీకరణ ఉద్యమానికి సబ్బండ వర్ణాలు, సబ్బండ వర్గాలు, సబ్బండ ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా.
మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘమైన ఉద్యమం ముప్పై ఏళ్ళు ముప్పై సంవత్సరాలు మూడు దశాబ్దాలుగా జరిగిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలుకుంటే సపరేట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉద్యమ రాష్ట్రాలు కూడా ఎంఆర్పి ఉద్యమాలు ఆ, మరి ఉధృతంగా జరుగుతున్న ఆ, జరుగుతున్న క్రమంలో రా- ఈ రాష్ట్రాలలో జరుగు సంబంధించిన ఆ, ప్రధాన పార్టీలు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ మాదిగలకు ఆ, అండగా ఉండి వర్గీకరణ విషయంలో మరి చొరవ చూపారు, కృషి చేశారు. ఆ ప్రధాన పార్టీలకు అందరికీ సపోర్ట్ చేసి అన్ని రాజకీయ పార్టీలకు, ఉద్యమ నాయకులకు, మరి కుల సంఘాలందరికీ, సమాజం పెద్దలందరికీ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాదిగలు చిరకాల వాంఛ ఎస్సీ వర్గీకరణ, దాన్ని నెరవేర్చుకోవడానికి మాదిగలు ఉద్యమాలు చేశారు. మాదిగలు మరి అమరులైన సంగతి కూడా ఆ, యావత్తు రాష్ట్రానికి తెలుసు. మరి అమరులైన వారికి మరి నివాళులు అర్పిస్తున్నాం. మరి
ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో నిన్నగాక మొన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణకు చట్టాన్ని పొందుపరచడం జరిగింది. ఈ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చట్టంతో ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు సమన్యాయం జరుగుతుంది. కాబట్టి నిజంగా మేము ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని నిజంగా కృతజ్ఞతలు తెలుపు తెలుపుతున్నాం. అలాగే ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలు మడమ తిప్పకుండా నిరంతరం కొనసాగించిన పద్మశ్రీ అవార్డు పొందిన మాదిగల ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగన్న గారికి నిజంగా మాదిగ జాతి లోబడి ఉంటుందని మాదిగ జాతి తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమము మాదిగలకే కాకుండా ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు.